ఇవి బాగా వచ్చాయి.
ఎన్నింటికి స్టార్ట్ చేసాం? తొమ్మిది పావుకి స్టార్ట్ చేసామా?
కాదు,
ఎనిమిదిన్నరకు స్టార్ట్ చేసాము. ఇప్పుడు టైము
ఇప్పుడు టైం కాదు.
ఎనిమిదిన్నరకు స్టార్ట్ చేసాం,
డాడీ నువ్వు తీసి చూపి.
తొమ్మిది పావు అయింది. ఇప్పుడు తొమ్మిది ఇరవై అయిందండి టైము. ఈ పనసకాయ అయితే మేము
ఇదిగోండి.
వన్ ఫిఫ్టీ రూపీస్కి కొన్నాము. అంటే ఆడు యాక్చువల్గా టూ హండ్రెడ్ చెప్తే నేను ఫిఫ్టీ రూపీస్ బేరం తగ్గించి నూట యాభై కొన్నాను. దీన్ని మాకు బైక్ మీద తేవడం కూడా చాలా కష్టమైంది. అయినా సరే అలాగ వెనక్కి కూర్చున్నోడికి ముందు కూర్చున్నోడికి గుచ్చుకుంటా ఉన్నా కష్టపడి ఇంటికి తెచ్చి ఇక్కడ పడేసాము. ఇది టూ డేస్ నుంచి ఇలాగా ర్యాక్లో ఖాళీగా ఉంది. దీన్ని ఎలాగైనా కొయ్యాలని మాకు ఆత్రం కలిగి కొయ్యడం స్టార్ట్ చేసాం. అయితే జరుగుతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. యాక్చువల్గా పనసకాయ కొయ్యడానికి మనం కొంచెం నూనె రాసుకోవాలి, లేదంటే బంక అంటుకుంటూ ఉంటుంది.
It's in live
viewers ఎక్కడ కనిపిస్తారు?
పైన
జీరో
ఎవరికి తెలియదుగా.
వెళ్ళి మన లైవ్ చూడు, మన లోపల చూడు.
తనిష్క్. ఓకే, అయిపోయింది. కొయ్యడం లాస్ట్ స్టేజ్కి వచ్చింది.
అవుతుంది.
అన్ని తొనలు లెక్క పెట్టాయి,
వేసేస్తా వేస్తా ఆల్రెడీ వేస్తాను.
లెక్క పెట్టు, తెలుస్తుంది మనకు.
మరి ఇవన్నీ తీయాలి కదా.
దేనికి ఇచ్చావు?
అరవమ్మా.
MindDropMK.
Okay,
ఫోన్లో యూట్యూబ్లో కనబడతలేదు.
ఇప్పుడు కూడా అప్పుడప్పుడు ఇటు కూడా చూపిస్తాయి, ఇటు కూడా చూపించి బాగానే వస్తుంది.
యూట్యూబ్లో
ఇది బాగుంది. కాళ్ళు చేతులు చూపికు, పై పెట్టు.
టూ మెంబర్స్ వచ్చారు.
దేనికి?
మా మిద్దె తోట చూడండి.
ఎన్ని వచ్చినాయో లెక్క పెట్టు,
లెక్కేలేదు, తర్వాత లెక్కేస్తా.
తర్వాత లెక్క పెట్టు.
అమ్ముకున్న తెచ్చారా మీరు? కోసుకుని వచ్చారా?
కొని కొన్నా
ఏ అంకులు?
బయట అమ్ముతారే.
అమ్మ అయితే కొన్నాం. One fifty rupees.
Two hundred two hundred
Two hundred చెప్పాడు, వన్ ఫిఫ్టీకి అడిగాం.
వాళ్ళు టూ హండ్రెడ్ కొన్నారంటున్నారు.
అదే లేవే, అంటే సైజ్ పెద్దదా ఇంతేనా? సైజ్ పెద్దదా ఇంతేనా?
ఇంతే.
కోసారా? అక్కడే కోయించుకొచ్చారా?
చూసా.
చూసావా? చూడండి,
Seven members,
కోయడం చివరి స్టేజ్కి వచ్చింది. ఆలసించిన ఆశాభంగం మంచి తరుణం మించినా దొరకదు. రావాలి రావాలి, చూడడానికి రావాలి.
ten members,
చూడండి బాబు చూడండి. పనస్తనం మనకి యాక్చువల్గా బయట వచ్చేసరికి మేము ఇరవై రూపాయలకి ఐదు అంట.
ఇరవై రూపాయలకి ఐదు
ఇరవై రూపాయలకి ఐదు అంటే వందకి వందకి ఇరవై ఐదు వస్తున్నాయి. హండ్రెడ్ రూపీస్కి ఇరవై ఐదు.
కానీ ఇవి ఇవి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చాయి.
ఇంకా స్టిల్ కౌంటింగ్, స్టిల్ కౌంటింగ్. కాకపోతే మనం తీయడానికి ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది అన్నమాట. ఇది బంక్ అంటుకుంటూ ఉంటుంది కదా, తర్వాత అంత ఈజీగా కూడా కట్ అవ్వదు. మీరు కట్ చేయడానికి వాడే నైఫ్ ఇదిగోండి, కట్ చేయడానికి వాడే నైఫ్
six.
ఇలా రఫ్గా ఉండేదైతే బెటర్. మేము ఫస్ట్ ఈ నైఫ్తో ట్రై చేసాం, ఇలా ప్లెయిన్గా ఉంది ఇది, ఇది కట్ అవ్వలేదు. తర్వాత ఇలా రఫ్గా ఉండేదాంతో సింపుల్గా కట్ అయింది.
ఎవరు లైవ్ చూస్తుంది అమ్మ?
ఇదిగోండి, ఇవి మనకి పనస గింజ. వీటిని కూడా మనం
కాల్చుకొని తినొచ్చు.
కాల్చుకుని తినొచ్చు, లేదంటే ఉడకబెట్టి తినొచ్చు. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్.
కొంచెం చూపి నాన్న కోసిన తర్వాత.
ఇది తీసా, ఇది బాగుంది.
Three members.
Phone ఎవరు?
ఏమైంది?
ఫోన్ వస్తుందా?
కట్ చేయనా?
ఫోన్ ఎవరు?
రావట్లా.
సిరి ఫోన్ చేస్తుందా?
Three members.
చాలా గట్టిగా ఉంది. దీన్ని మనం చాకుతో కోయాల్సిందే.
వచ్చి
నేను యాక్చువల్గా దీన్ని అన్నీ కౌంట్ చేయమని చెప్పాను మా ఆవిడకి, కానీ బద్ధకం బద్ధకం వల్ల కౌంట్ చేయకుండా చేసింది.
ఆల్రెడీ పెట్టేసింది.
అక్క అక్క పెట్టు.
సెటిల్.
మేము మీ ఆంటీ అన్ని పెట్ట చూస్తా ఉన్నాడు.
Your life
hi అండి, లైవ్లో ఉన్నారు, ఎవరు మీరు?
మా అమ్మ.
తీసేయండి.
తీసాం.
తీలా
టూ మెంబర్స్ వస్తుంది.
అటు అమ్మ.
అటు
ఎటు నేను.
అయిపోయిందా? ఇది అయిపోయిందండి, ఫినిష్.
తీయలేదు.
ఆడొచ్చాడంటే ఆడిని తీసేయమని గోల చేస్తున్నాడు.
ఇదిగోండి చూడండి, ఇది తెగట్లేదు, కట్ అవ్వట్లేదు. ఒకసారి అది
ఇస్తున్నా ఇస్తున్నా.
ఇదిగో ఇది చూడండి, ఇది రఫ్గా ఉంది. అయిపోయినాయి. ఇంకా పనస్తోన్లు అయితే అయిపోయినాయి మనకి.
అయిపోయింది.
ఇందులో ఏం లేవు, అక్కడ ఉన్నాయిగా, ఇదిగో అవి కూడా పీకే. ఇది పనికిరాదు మొత్తం అలా చూపించు.
టూ.
ఓకే కేసు అయిపోయింది.
మా డాడీ నాకు ఉందా?
ఏ
కావాలి, మాట్లాడతా. మీ ఫోన్ ఇవ్వండి, మాట్లాడతా. ఏం దేనికి?
అయిపోయింది.
తీసి ఆఫ్ చేసి.
Okay, bye friends, thank you for watching. Bye bye. ఇంటికి.